సార్ మాది పెద్ద మాది వచ్చేసి పెద్దగోనెల గ్రామం, హొళగుంద మండలం సార్. ఇరవై నాలుగో తారీఖు శుక్రవారం నాడు మేము పత్తి లోడుతో మార్కెట్ యార్డుకు అమ్ముకోవడానికి వస్తుంటే మధ్యలో మా ట్రాక్టర్ని సంతేకుడ్లూరు బస్టాండ్ కాడ ఆపి మన జయలక్ష్మి జయలక్ష్మి పెస్టిసైడ్స్ కంపెనీ షాప్ పైన మా ట్రాక్టర్ పైన పది మందితో వచ్చి దౌర్జన్యంగా మా డ్రైవర్ని కొట్టి తాళాలు తాళాలు ఇప్పించుకొని మరియు అదేవిధంగా వాళ్ళని చాలా చాలా భయంకరంగా మద్యం సేవించి మా మా డ్రైవర్ని కొట్టేసి తాళాలు ఇప్పించుకొని బండి అక్కడ నుండి దౌర్జన్యంగా తీసుకురావడం జరిగింది. వీరేష్ మాకు మా మా అన్న ఎమ్మెల్యే ఉన్నాడు, తర్వాత పార్థసారథి మా ఎమ్మెల్యే మా అన్ననే, నువ్వు ఏం చేసుకుంటావు చేసుకోపో, నువ్వు దిక్కున్న చోట చెప్పుకో, నువ్వు ఏమైనా చేసుకునేది ఉంటే చేసుకోపో, నిన్ను నీ ట్రాక్టర్ని వదలను, నీ పత్తి వదలను అంటూ మా మమ్మల్ని బెదిరించడం కూడా జరిగింది. మాకు ఫోన్లు చేసి ఒక ఇద్దరు ముగ్గురు కూడా బెదిరించడం జరిగింది. ఫోన్లో కూడా మిమ్మల్ని సంపుతాం, నరకతాం కొడక, నువ్వు ఏడైనా తిరిగినా కూడా ఆదోనిలో కనిపించినా కూడా నరకతాం నిన్న అని చెప్పేసి బెదిరించడం కూడా జరిగింది. మేము ఎమ్మెల్యే సార్కి కూడా చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే సార్కి చెప్తే సరేనే మేము కూర్చొని మాట్లాడుకోండి అని చెప్పినాడు. అయినా కూడా ఆయన వినిపించుకోలేదు. వీరేష్ గారు నిన్ను చూసాం కొడక, నువ్వు ఎవరికి చెప్పుకుంటా చెప్పుకో, దిక్కున్న చోట చెప్పుకోపోయి అని మరీ నిన్న కూడా బెదిరించినాడు. నిన్న సాయంత్రం ఫోన్ చేసి కూడా బెదిరించినారు. మరి అదే అదేవిధంగా ఎస్ఐ సార్కి చెప్తే ఎస్ఐ సార్కి ఎస్ఐ సార్ని కూడా బెదిరించడం జరిగింది. ఎస్ఐ సార్కి కూడా కోపం వచ్చి కేసు కడతామని చెప్పినా కూడా అసలు వినటం లేదు. ఏం చేసుకుంటారు చేసుకోండి అని చెప్పి మాట్లాడుతున్నారు సార్. ఇప్పుడు ఇప్పుడు వరకు మాకు బండి కానీ ఎటువంటి పత్తి కానీ ఎటువంటిది ఏమి కానీ చూపించలేదు. సరుకు కూడా నానిపోయింది సార్. మొత్తం ఆరు రోజులు అయింది, పత్తి మొత్తం నానిపోయింది. దాదాపు యాభై నుండి అరవై క్వింటాల దాకా పత్తి ఉంది, దాంట్లో మొత్తం నానిపోయింది. సరుకు కూడా నాసి రకంగా అయిపోయింది. రేటు కూడా పోదు, ఇప్పుడు అమ్ముకోవడానికి రేటు కూడా పోదు. అది దాదాపుగా కింటానికి రెండు వేల నుండి మూడు వేలు కూడా పోతుందో లేదో. ఇప్పటి వరకు బండి అక్కడుంది ఇక్కడుంది అంటున్నారు కానీ బండి మాత్రం చూపించట్లేదు, పత్తి మాత్రం చూపించట్లేదు. పత్తి అంతా నా నానిపోయి కుళ్ళిపోయింది సార్ అది లోపల. అది
మీ పత్తి తీసుకోవడానికి ఏం కారణం?
మేము కొద్దిగా అప్పు ఇచ్చేది ఉంది సార్, రెండు లక్షలు అప్పు ఉంది. మేము పత్తి అమ్మిస్తామని చెప్పినాం. పత్తి అమ్మిస్తామంటే కూడా లేదు, నువ్వు కొడక ఎట్లా వేసుకోపోతావు, ఎట్లా తీసుకుపోతావు మార్కెట్ యార్డ్కి.
దేనికి సంబంధించిన అప్పు?
పెస్టిసైడ్స్ సార్, పెస్టిసైడ్స్ వాడినాం. అక్కడ రెండు లక్షలు బాకీ ఉంది. అదే ఏడు లక్షలు ఉంటే ఐదు లక్షలు కట్టినాను, రెండు లక్షలు ఉంది కట్టేది. కడతామని చెప్పినాము, పద్ధతిగా కడతామని చెప్పినాము. మార్కెట్ యార్డ్కు రండి, ఆడ పత్తి అమ్మగానే డబ్బులు ఇస్తామని చెప్పినాము. అయినా కూడా వినిపించుకోలేదు. కొడక నిన్ను ఎత్తుకుపోతాం, నిన్ను కిడ్నాప్ చేస్తామని మార్చిలో ఒకసారి బెదిరించడం జరిగింది. ఇంటికి వచ్చి నన్ను కిడ్నాప్ చేస్తానని పది మందితో వచ్చినాడు. హండ్రెడ్కి ఆ టైంలో హండ్రెడ్కి డయల్ చేసి నేను చెప్పడం జరిగింది. హండ్రెడ్కి డయల్ చేసి ఎస్ఐ సార్ గారు నాకు ఇమీడియట్గా ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఏం బాబు ఏం ప్రాణాన్ని ఉందంటే ఇలా పది మంది వచ్చి నన్ను బెదిరించడం జరిగింది సార్, మా ఇంటి కాడికి వచ్చి నన్ను ఎత్తుకుపోతున్నాను అంటున్నాడు, మందుల షాప్ అయినా సార్ అని చెబితే సర్లే ఆయనకు ఫోన్ అంటే ఫోన్ కూడా మాట్లాడినాడు. ఫోన్లో మాట్లాడితే పరిష్కరించుకుంటాం సార్ అని ఎస్ఐ సార్తో కూడా చెప్పినాడు. ఆ రోజు నుండి ఊరినే ఉన్నాడు. ఆరు నెలల దాకా ఊరినే ఉండి ఇప్పుడు మొన్న మేము పత్తిలోడితో వస్తుంటే పత్తిలోడిని మా డ్రైవర్ని బెదిరించి తాళాలు ఇప్పించుకొని బండి ట్రాలీ పత్తి లోడుతో సహా ఎక్కడ దాపెట్టినాడు.
ఏ రోజు జరిగింది ఇది?
ఇది శుక్రవారం ఇరవై నాలుగో తారీఖు రెండు గంటల మధ్యలో జరిగింది సార్. సీసీటీవీలో ఫుటేజ్ కూడా రికార్డ్ అయింది. ఇది ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా తీపిచ్చినాం, అన్నీ ఉన్నాయి మాతో, ఆధారాలతో సహా ఉన్నాయి. అని ఏం చేసుకుంటా చేసుకోపో, ఎమ్మెల్యే అండా ఉంది దండా ఉంది అంటున్నాడు, ఎమ్మెల్యే అనుచరుడు అంటున్నాడు సార్. మరి ఏం చేసుకునేది ఉంటే చేసుకో, నువ్వు పీక్కుంటావు పీక్కోనని అంటున్నాడు సార్.
ట్రాక్టర్ తీసుకుపోయే రోజు ఆయన ఉన్నాడా?
ఆయన కూడా ఉన్నారు సార్, సీసీటీవీ ఫుటేజ్లో ఉన్నారు సార్. పది మంది వాళ్ళు బండ్లు వేసుకొచ్చింది అన్నీ రికార్డ్ అయినాయి సార్. అవన్నీ ఏం చేసుకుంటా చేసుకోపో అంటున్నాడు సార్. ఎస్ఐ సార్ని కూడా బెదిరించడం జరిగింది. ఇక్కడ ఇస్వి ఇస్వి స్టేషన్ ఎస్ఐ గారిని కూడా బెదిరించడం జరిగింది.
స్టేషన్లో ఏమంటున్నారు?
సార్ కూడా కేసు కడదాం, ఎంక్వైరీలో తేలుదాం తేలుతుందని చెప్తున్నారు సార్. మాకు కూడా సార్ గారు ఇంకా ఎఫ్ఐఆర్ ఇప్పుడు కడతామన్నారు సార్.
ఇంకా ఎఫ్ఐఆర్ కట్టలేదు.
సార్
మీ పేరు?
మన నా పేరు వచ్చేసి పైంటి రవి సార్, పెద్దగోనేలు విలేజ్, హొళగుంద మండలం సార్. మా నాన్న పేరు పైంటి నర్సప్ప.
ట్రాక్టర్ ముందర వచ్చేంత వరకు తీయలేదు.
వచ్చిందా?
వచ్చింది.
వచ్చిందా? దొరికిందా? దొరికిందా?
ట్రాక్టర్ దొరకలేదు.
దొరికలేదు.
ట్రాక్టర్ ఆడ నిలబెట్టారు, మిల్లలా నిలబెట్టారు.
ఈడ లాస్ట్ మిల్లలో ఉన్నది ట్రాక్టర్.
కాదు, తాత ఇది ఉండిందనికే మామ చెప్తున్నానమాట.
దొరికింది.
ట్రాక్టర్ దొరికింది, ఆడ ఉంది మిల్లన. ఈ నాన్నకి దొరకలేదు.
పత్తి ట్రాక్టర్ ఎత్తుకుపోయారా?
పత్తి ట్రాక్టర్.
ఏ ఇప్స్కంటారు కదా.
బాగా తీసుకురా.
పెద్దగోనేలు విలేజ్ మాది, హొళగుంద మండలం. ఆయన డ్రైవర్.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, ఏం జరిగింది?
మొన్న పత్తి లోడ్ వేసుకుని వస్తుంది సార్. పత్తి లోడ్ వేసుకుని వస్తుంటే సత్యగుళ్ళు కాడ వీరేష్ అనే వ్యక్తి మందులు అప్పు తెచ్చింటిమి. అప్పు తెచ్చింటే ఆ అప్పు కట్టలేదని ట్రాక్టరు నన్ను పది మందిని తోలుకొని వచ్చి తాపి బాగా ఫుల్ నన్ను పట్టుకొని ట్రాక్టర్ లాక్కొని పత్తి లోడు ట్రాక్టర్ వేసుకొని ఇటు ఆదాయం చేసుకొని వచ్చి ఆడ దాపెట్టినారు.
మరి ఇప్పుడు ఏమంటారు? ఎన్ని రోజులు అయింది?
నాలుగు రోజులు ఈరోజు.
ఈ రోజుకి నాలుగు రోజులు అయింది. పత్తి దాదాపు ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి ఎమ్మెల్యే అనుచరుడనా.
ఎవరు అతను?
ఎమ్మెల్యే గారికి ఇల్లు ఇల్లు ఇచ్చినాడు ఆయన. ఆయన మా ఎమ్మెల్యే వచ్చేసి మా అన్న నువ్వు ఏం చేసుకుంటావు చేసుకో, యాడ్ చే- దిక్కున్న చోటు చెప్పుకో. అవునా? రెండు లక్షల ఇరవై ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలు ఉందన్న. మందులు తెచ్చినాం, ఆయన ఏం డబ్బులు కూడా ఇవ్వలేదు. ఏడు లక్షలు ఉంటే ఆ, నేను ఐదు లక్షలు కట్టినాను ఆల్రెడీ. ఐదు లక్షలు కట్టినాను. తర్వాత నేను రెండు నెలలు టైం అడిగినా కూడా లేదు, నిన్ను కిడ్నాప్ చేస్తాను ఎత్తుకుపోతానని ఒకసారి బెదిరించినాడు మార్చిలో. మార్చిలో బెదిరించి నేను నోటీస్ కూడా పంపినాను లాయర్ ద్వారా. నాకు ఇట్లా ప్రాణహాని ఉంది అని ఉందని చెప్పేసి నేను హొళగుంద స్టేషన్ లో కంప్లైంట్ కూడా ఇచ్చినాను. అక్కడికి వచ్చి ఎస్ఐ సార్ గారితో మాట్లాడినాడు.
ఎన్నేళ్ళ క్రితం నుంచి బాగా?
డబ్బులు
ఒక సంవత్సరం అయింది, రెండు సంవత్సరాలు బాకీ ఉన్నామన్న. రెండు సంవత్సరాలు ఇది, రెండు సంవత్సరాల కింద రెండు వేల ఇరవై మూడులో బాకీ.
ఉమ్. ఇప్పుడు ఏమ ఇప్పుడు ఇప్పుడు ఏమంటున్నాడు?
ఇప్పుడు ఏమంటున్నాడు అంటే బండిను ఏమీని ఏం చేసుకుంటా చేసుకో, దిక్కునే చోటు చెప్పుకుంటున్నాడు అన్న.
యాడ మీరు అడ్రస్ తీసుకోలేదు?
అంతే కుళ్ళూరు బైపాస్ నుండి తీసుకుపోయినాడు.
సంధ్యాపూర్ క్రాస్ బైపాస్. మీ పేరు చెప్పండి.
నా పేరు రవి, పెద్దగోనేల్ విలేజ్, హొళగుంద మండలం, ఆలూరు తాలూకా.
ఈ బాబా పైన బాబా.
నా పేరు.